హాయ్ ఫ్రెండ్స్, ఇన్ని రోజులుగా మనం అనేక వీడియోలు చేసాం, మీరు చూశారు, చాలామంది సపోర్ట్ చేశారు, thank you. చాలామంది సబ్స్క్రైబ్ చేశారు. ఆల్మో ఆల్మోస్ట్ ఆల్ అందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇందులో ఈ రోజు నుంచి ఇప్పటి నుంచి ప్రతి ఒక్కరికి ఉపయోగపడేది డబ్బు. అంటే ఏ విధంగా డబ్బు సంపాదించాలి, ఏ విధంగా ఖర్చు పెట్టాలి, ఏ విధంగా పొదుపు చేయాలి అనే కాడికి ప్రతి ఒక్క స్టెప్ బై స్టెప్ ఈ వీడియో ద్వారా మనం ప్రతి ఒక్కరికి తెలియజేద్దాం. ఇంకా మీకు ఎవరైనా ఫ్రెండ్స్ ఉంటే, ఫ్యామిలీ రిలేషన్ ఉన్నా కూడా, డబ్బు ద్వారా ఎవరో సమస్యలు పడుతున్నా కూడా ప్రతి ఒక్కరికి ఈ వీడియో షేర్ చేద్దాం. నేను వేరే యాప్లు డౌన్లోడ్ చేసుకోండి, దానికి రీఛార్జ్ చేసుకోండి అని చెప్పను. నాకు తెలిసిన కాడికి ప్రతి ఒక్క విషయం అంటే డబ్బు విధ డబ్బు పరంగా ఎక్కడ ఏ విధంగా సంపాదించుకోవాలి, ఎక్కడ ఖర్చు చేయాలి, ఎక్కడ పొదుపు చేయాలి అనే కాడికి ప్రతి ఒక్కటి కూడా ఈ వీడియోస్ నుంచి ప్రతి ఒక్కటి మీకు తెలియజేస్తాను. కాబట్టి please subscribe my channel, please support my channel. Thank you.